June ఇరవై తొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు.
ఈరోజు దేవుని వాగ్దానం: నీవు నడుచునప్పుడు నీ అడుగు ఇరుకున పడదు, నీవు పరిగెత్తినప్పుడు నీ పాదము త్రొట్టిల్లదు. సామెతల గ్రంథం నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనం. దేవుడు నిన్ను విడిపించువాడైతే నీ అడుగులు సరళమైన మార్గములో పడి ముందుకు సాగును. దేవుడే నీవు చేరే గమ్యమైతే ఆయనపై దృష్టి నిలిపి నీవు పరిగెత్తువాడవైతే నీ పాదము త్రొట్టిల్లదు. నిన్ను ఇరుకున పడక నడిపించువాడు యేసుక్రీస్తు. దేవుడు నిన్ను విడిపించువాడైతే నీ అడుగులు సరళమైన మార్గములో పడి ముందుకు సాగును. దేవుడే నీవు చేరే గమ్యమైతే ఆయనపై దృష్టి నిలిపి నీవు పరిగెత్తువాడవైతే నీ పాదము త్రొట్టిల్లదు. నిన్ను ఇరుకున పడక నడిపించువాడు యేసుక్రీస్తు. కాబట్టి ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you.